ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా బాధితుల్ని ఆదుకుంటున్న జాబితాలో వినుకొండ నియోజకవర్గం మూడవ స్థానంలో నిలిచినట్లు చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. ఆదివారం తన కార్యాలయంలో నలభై మూడు మంది లబ్ధిదారులకు యాభై ఐదు పాయింట్ అరవై రెండు లక్షలు విలువైన చెక్కులను మక్కెనతో కలిసి అందజేశారు. సీఎంఆర్ఎఫ్ ద్వారా సహాయం అందుకున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని, ఆ కుటుంబాలు ఆనందంగా ఉండాలన్నదే తమ ఆకాంక్ష అని తెలిపారు.
మూడు పార్టీలు కలిపి ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే లోకేష్ గారు, ప్రధానమంత్రి మోడీ గారి సహకారంతో రాష్ట్రాన్ని మరి సర్వశక్తులొడ్డి అ- అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు అనారోగ్యంతో హాస్పిటల్లో చాలా ఖర్చు అయినటువంటి వాళ్ళు ఉన్నారు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఆర్థిక సాయం అందించడానికి సీఎం గారికి లెటర్ పెట్టాం. మీ అందరి కోసం ఒక్కొక్కరికి ఒక లెటర్ పెట్టాం. మరి చంద్రబాబు నాయుడు గారు స్పందించి మీ అందరికీ ఇప్పటి వరకు ఐదు వందల యాభై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ అందించిన చంద్రబాబు గారికి, ఐదు వందల యాభై ఆరు మందికి ఈ సంవత్సర కాలంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ అందజేసి మూడు కోట్ల ఎనభై ఆరు లక్షలు ఇచ్చిన చంద్రబాబు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. చంద్రబాబు గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వినుకొండకి రాష్ట్రంలోనే టాప్ త్రీలో రాష్ట్రంలోనే టాప్ త్రీలో సహాయం అందింది. ఐదు వందల యాభై ఆరు మందికి, మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల మందికి ఈరోజు సహాయం అందటం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. భగవంతుడు మీ అందరికీ ఈ ఆరోగ్యం బాగాలేక ఎవరికైతే సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందో వాళ్ళ ఆరోగ్యం ఇంకా బాగుపడాలని, ఆనందంగా ఉండాలని, ఫాస్ట్గా రికవరీ అవ్వాలని మరి భగవంతుని ప్రార్థిస్తూ, మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.